జై గురుదత్త, అందరికీ నమస్కారం. ఈరోజు కాళీమాత సంబంధించిన మంత్రానికి సంబంధించిన విద్య అనేది ఈరోజు చెప్తా. అయితే ఒకసారి జాగ్రత్తగా వినండి. అసలు కాళీమాత సాధన అసలు ఎలా చేయాలి? రెండు రకాలుగా ఉంటుంది అమ్మవారి సాధన, వామాచారము మరియు దక్షిణాచారము రెండు కూడా ఉండడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఈ రెండిట్లో ఏదైనా చేసుకోవచ్చు, ఏం కాదు, మంత్రాన్ని బట్టి ఉంటుంది అనమాట అది. ఓకేనా? అయితే అమ్మవారి సాధన ముఖ్యంగా గుళ్ళల్లో చేస్తే చాలా బెటరు, చాలా మంచిది. లేదు బయట సపరేట్ రూమ్ ఉంటే చాలా రూమ్ దగ్గర కానీ, లేదా చెరువు దగ్గర కానీ, మనకి కాలువ ఉంటే కాలువ దగ్గర కానీ, నది దగ్గర కానీ ఇట్లా చేసుకుంటే చాలా బెటరు. లేదా అడవి ఉంటే అక్కడ కూడా చేసుకోవచ్చు, ఓపెన్ ప్లేస్లో చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసుకోవచ్చు. ఇంట్లో అనేది సపరేట్గా ఉండాలి, అక్కడ ఎవరు కూడా రాకుండా సపరేట్గా ఉంటేనే చాలా బెటర్ అనమాట. ఓకేనా? కాళీమాత మంత్రం చాలా శక్తివంతమైన, చాలా పవర్ఫుల్, చాలా స్పీడ్గా కూడా పనిచేస్తుంది అనమాట, అద్భుతంగా పనిచేస్తుంది. అసలు సాధన 11 రోజుల నుంచి 21 రోజు, 41 రోజు ఇట్లా చాలా ఉంటుంది. అయితే దీంట్లో అమ్మవారికి సంబంధించి ఎన్నో రకాల మంత్రాలు ఉంటాయి. శత్రునాశన మంత్రాలు ఉంటాయి, మనకి భూత ప్రేత పిశాచ నాశన మంత్రాలు ఉంటాయి, ఇట్లా ఒక అమ్మవారి దర్శన మంత్రాలు ఉంటాయి. ఇట్లా ఒకటని కాదు, అమ్మవారికి సంబంధించి చాలా రకాల మంత్ర విద్యలు, తాంత్రిక విద్యలు ఎన్నో కూడా ఉన్నాయన్నమాట. అయితే ఈరోజు మీకు అమ్మవారికి సంబంధించింది 7 కర్మలు చేసే, అంటే ఒకటే మంత్రంతోనే చాలా రకాల క్రియలు చేసే తాంత్రిక విధానం మంత్రం అన్నమాట. ఇది తాంత్రిక విధానంలో అన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మంత్రాన్ని కూడా అదేవిధంగా సిద్ధి పొందాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది ఎలా అంటే 11 రోజులు సాధన చేయాలి, లేదా 21 రోజు సాధన అనేది ఉంటుంది అనమాట. 11 లేదా 21 రోజు సాధన చేయాలి. ఆడవాళ్ళు కానీ మగవారు కానీ ఎవరైనా సరే చేయొచ్చు. అమ్మవారి పటాన్ని పెట్టుకొని అమ్మవారి పటం ముంగట ఒక దీపాన్ని వెలిగించి అమ్మవారికి రోజు కూడా ఎర్రటి పువ్వులు సమర్పించి అగరబత్తీలు కూడా వెలిగించి, అంటే ధూపం వేయాలి. ముఖ్యంగా గుగ్గిల ధూపం వేస్తే చాలా బెటర్ అనమాట. వేస్తూ రోజు కూడా పువ్వులు పండ్లు సమర్పించి నైవేద్యాన్ని పెట్టాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా పెట్టి ఈ మంత్రాన్ని మీరు సాధన చేసినట్లయితే మంత్రసిద్ధి అనేది జరుగుతుంది. ఆ మంత్రసిద్ధి అయిన తర్వాత మన మంత్రం ఎలా పనిచేస్తుందంటే, మంత్రాన్ని 100 రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఒకటే మంత్రము 100 రకాలుగా పనిచేస్తుంది అనమాట. అది ఎలా చేసుకోవాలంటే, ఇప్పుడు శత్రువు ఉన్నాడు సపోజ్, శత్రువుని ఊరికే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే మీరు చేయాలి, అంతేగాని ఏదో ట్రై చేస్తా అని చెప్పి ట్రై చేయొద్దు ఎప్పుడు కూడా. ఓకే, శత్రువుని ఇబ్బంది పెట్టచ్చు. అదేవిధంగా మీకు ఏదైనా పర్సనల్ వర్క్ ఉంది, ఆ వర్క్ మీద మీరు ఈ మంత్రాన్ని ఉపయోగించవచ్చు. ఓకేనా? అదేవిధంగా వశీకరణ గురించి చేయొచ్చు, అదేవిధంగా ఉచ్చాటన గురించి చేయొచ్చు, స్తంభన గురించి చేయొచ్చు. ఇట్లా మంత్రము ఒకటే, కానీ అమ్మవారి శక్తి మాత్రం ఒకటే.
చూడండి, అమ్మవారి శక్తిని ఎన్ని విధాలుగా మనం మారుస్తున్నాము. మంత్రం ఒకటే, అమ్మవారి శక్తి కూడా ఒకటే, కానీ దాన్ని మనం మారుస్తున్నాం అనమాట. మనకు కావాల్సిన క్రియకు మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. అంత పవర్ఫుల్గా ఇది పనిచేస్తుంది అనమాట. ఇలాంటి విద్యలు చాలా ఉంటాయి. కాళీమాత అంటే చాలా స్పీడ్గా పనిచేస్తుంది. బాణం పనిచేసినట్టు స్పీడ్గా అనేది వెళ్ళిపోతుంది అనమాట. అమ్మవారు ఏ పని చేసినా సరే చాలా స్పీడ్గా చేయడం అనేది జరుగుతుంది. ఈ నవరాత్రులలో ముఖ్యంగా అమ్మవారి సాధన చేస్తే తొందరగా సిద్ధి రావడం అనేది జరుగుతుంది అనమాట. చాలా అద్భుతంగా చాలా తొందరగా సిద్ధి రావడం అనేది జరుగుతుంది. ఇలాంటి విద్యలు ఎవరైనా నేర్చుకోవాలనుకున్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. పూజ విధానం అయితే అదే ఉంటుంది. పూజ చేసే సమయంలో బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఆడవాళ్ళు కానీ మగవారు ఎవరైనా సరే బ్రహ్మచర్యం పాటించాలి. ఎవరైనా సరే సాధన అనేది చేయొచ్చు. ఓకేనా? చేసిన తర్వాత దీన్ని ఉపయోగించే విధానాలు, ఎందుకంటే కొన్ని రహస్యాలు ఉంటాయి కాబట్టి ఈ ఫోన్లలో అన్నీ చెప్పడానికి ఉండదు. ఉపదేశం తీసుకున్న వాళ్ళకు మాత్రమే అలాంటివి చెప్పడం అనేది జరుగుతుంది. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. అది అందరూ అనుకుంటారు ఫోన్లలో చెప్పను, ఫోన్ చేయగానే చెప్పను. ఓకేనా? మీరు ఫోన్లో మాట్లాడిన తర్వాత మరి ఎక్కడ కలవాలి, ఎప్పుడు కలవాలో చెప్తాను. అక్కడ కలిసిన తర్వాత అప్పుడు మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా ఉండడం అనేది జరుగుతుంది. కానీ నవరాత్రులలో అమ్మవారి సాధన చేయడం అనేది చాలా అద్భుతము, చాలా తొందరగా సిద్ధి జరుగుతుంది. ఇప్పుడు 41 రోజు కూర్చునేది 11 రోజులలోనే మనకు సిద్ధి రావడం అనేది జరుగుతుంది అనమాట. అందు గురించి నవరాత్రులలో అమ్మవారి సాధనలు కాళీమాత కావచ్చు, ఏ అమ్మవారిదైనా కానీ చేసుకుంటే చాలా మంచిది. ఇటువంటి టైంలోనే చేసుకోవాలి. చేసుకుంటే చాలా మంచి సిద్ధులు రావడం అనేది జరుగుతుంది అనమాట. ఒక్కసారి చేస్తే చాలు, అది ఎన్నో మనకి ఎప్పటికి కూడా పనిచేయడం అనేది జరుగుతుంది. ఆ మంత్రం దాన్ని నిలబెట్టుకోవాలి. మంత్రం నిలబెట్టుకునే విధానాలు కూడా ఉంటాయి. చాలామంది చేసేసినాం అయిపోయింది అనుకుంటారు, కానీ అట్లా కాదు. దాన్ని నిలబెట్టుకునే విధానాలు ఉంటాయి. దాని ఒక పద్ధతి అనేది ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం చేయాలన్నమాట. చేస్తే దాని ఫలితం మీరు స్వయంగా తెలుసుకోవచ్చు, అనుభవించవచ్చు, మీకు తెలుస్తుంటుంది. అట్లా ఉంటుంది. ఓకేనా? మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదైనా నేర్చుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్ని ఫోన్ చేయండి. ఈ మంత్రం చెప్తలేరు కదయ్యా అంటే, ఈ మంత్రం ద్వారా ఏమవుతుందంటే, మంత్రాన్ని చెప్పినా నేర్చుకొని కూడా మీరు ఏం చేయలేరు. ఎందుకంటే దానికి కొన్ని తాంత్రిక క్రియలు ఉంటాయి. అవి వీడియోలో చెప్పలేము, చెప్పొద్దు కూడా. ఓకేనా? జై గురు దత్త.